క్లాప్ చేస్తా. ఉన్నా, నువ్వు రాని, క్లాప్ చేస్తా. నువ్వు ముందుకు పో, నువ్వు ముందు పో. క్లాప్ చేస్తా.
ఆ బ్యాగ్ వెనక జరపండి సార్.
నమస్కారం. మీకు తెలుసు, గతంలో తుఫాన్ తాకిడికి ఈ యొక్క బాలిరెడ్డిపాలెం గ్రామంలో మొత్తం ఆస్తి నష్టం జరిగింది. మూడు ఇళ్ళు కూడా నీళ్ళల్లో కొట్టుకొని పోవడం కూడా చూసాం. అప్పుడు కూడా మేము మా విజయన్న, మదన్న, మేమందరం కూడా ఇక్కడికి పెద్దలు అన్నగారు రమణన్న అందరు గారు అందరూ వచ్చి మొత్తం పర్యటించాం. మాకు మా వరకు ఏం చేయాలో అది కొద్దిగా సాయం చేశాం ఈ గ్రామంలో. అయితే అప్పుడు నాయకులు ఏం చెప్పారంటే, ముఖ్యమంత్రి వచ్చేసాడు, వచ్చాడు ముఖ్యమంత్రి బాబు, చూశాడు చూశాడు ముప్పై కోట్లు ఇస్తాన్నాడు, తాత్కాలికంగా రెండు కోట్లు ఇస్తాన్నాడు. ఆ మాట చెప్పాడు, వెళ్ళిపోయాడు. మళ్ళీ దాని గురించి పట్టించుకునేటువంటి దిక్కు ముక్కు లేదు. ఎందుకు చెప్తానంటే, సాక్షాత్తు ముఖ్యమంత్రి వచ్చి ముప్పై కోట్ల సంగతి తర్వాత కథ, తాత్కాలిక మరమ్మతులన్నా చేసే పరిస్థితి లేకపోయేటువంటి పరిస్థితి. ఎందుకంటే దారుణమైన పరిస్థితి. ఎందువల్లంటే మీకు చెప్పాల్సిన అవసరం మీకు తెలుసు, తిరుమల రెడ్డి పరిస్థితి తెలుసు మీకు. మీకు చెప్ప అటువంటి మెంటాలిటీ గల వాళ్ళు ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు. ఈరోజు మేము చెప్తున్నాం, బాలిరెడ్డిపాలెం గ్రామస్తులందరూ కూడా లోపల పాపము భయ భయంతో ఉన్నారు ఇక్కడ అందరూ కూడా చాలామంది. ఆ భయం వద్దా, మీరు బయట రండి అయినా, మేమందరం ఉన్నాం, మేము చేస్తాం, మీకు ఏం కావాలో ఏ దానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇప్పుడు మా కలెక్టర్ గారికి మొట్టమొదట మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే మా ఈ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ గారు ఫస్ట్ వచ్చిన తర్వాత అటు సార్ ఏం చేద్దామంటే, సార్ మీరు ఖచ్చితంగా కలెక్టర్ గారు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి మా ఈ గారు చెప్పడం. ఈ గారు చెప్పిన వెంటనే నేను వెళ్ళి కలెక్టర్ గారి దగ్గరికి పోయి, సార్ ఇట్లా ఇబ్బందికరంగా ఉంది సార్, సాయం చేయండి అంటే అప్పటికప్పుడుకి ఏం మారు మాట మాడకుండా కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయలు
అసలు ఏ కలెక్టర్లో ధైర్యం చేసి ఇవ్వలేదు సార్.
ఎవరికి ఇవ్వరు, ఏ కలెక్టర్ నాకు తెలిసి అయితే ఇవ్వరు.
మామూలుగా ఇరవై లక్షలు ముప్పై లక్షలే, కోటి డెబ్బై లక్షలు.
కోటి లక్షలు చేయడం అంటే తమాషా కాదు.
ఈ గ్రామ నాయకులు పెద్దలు రమణారెడ్డి గారికి, అలాగే పెద్దలు మధురెడ్డి గారికి, పెద్దలు విజయశేఖర రెడ్డి గారికి, గ్రామ సర్పంచ్ గారికి, మా ఎండిఓ గారికి, ఎంఆర్ఓ గారికి, దయాకర్కి, మా కృష్ణమూర్తికి, వేదిక ఉన్నటువంటి పెద్దలకి, ఇక్కడ వచ్చినటువంటి అధికారులకి, ముఖ్యంగా పొదుపు మహిళలకి అందరూ కూడా నా నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ మూడు కలిసి అధికారంలోకి వచ్చాం. వచ్చిన వంద రోజుల పరిపాలనలో తెలుగుదేశం పార్టీ ఏం చేసింది, ఏం చేయబోతుందో కూడా మీకు చెప్పమని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పంపించారు. ఆ విషయం మీదే మేము అన్ని గ్రామాల్లో తిరిగాం. నిన్న కోట మండలంలో కూడా మీటింగ్ పెట్టాం. ఈరోజు వాకాడు మండలంకి వచ్చాం. వాకాడు మండలంలో ఈ బారెడ్డిపాలెంలో మొట్టమొదటిసారిగా కోటి డెబ్బై ఐదుతో అక్కడ చిన్న ఒక కొరకు ఉంటే దాన్ని శంకుస్థాపన చేసి మీ దగ్గరికి వచ్చాం. ఎందువల్లంటే మీరు ప్రజలు ఆముదాల పాడు ఏందా ఏ గారు ట్రా ట్రా ఏ గారు ఇక్కడ ఉంటారా, మీరు అందుకని వచ్చిందిరా. అయ్యా నేను వచ్చింది మీ సమస్యల కోసమే, అధికారులు ఇక్కడే ఉన్నారు, వాళ్ళు అడిగి మాట్లాడండి. అయ్యా నువ్వు కొద్ది తిరిగానా బాబు, ప్రెస్ బాబు ఆయన మాట్లాడచ్చు. ఏమయ్య గారు
సార్ ఇక్కడంటే మనం ఇక్కడ ఏం చేయలేము సార్. అక్కడ
వాళ్ళ ఊరు ఆముదాల పాడు చెప్పేది.
అవదాలపల్లిలో ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఉంటుంది సార్. వర్క్ జరుగుతున్నప్పుడు ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఉంటుంది సార్. నేను మధ్యలో వచ్చి చూసుకుంటా పోతాను సార్. ఇంజనీరింగ్ అసిస్టెంట్ భరత్ ఉన్నాడు చూడండి సార్.
కుళాయి లేదంటే
సార్ నేను ఇప్పుడు వస్తాను, ఇప్పుడే మనం వెళ్దాం, రిటర్న్లో వెళ్దాం.
సార్ సార్ రెండు రోజుల క్రితం శాంక్షన్ అయింది సార్ మా పంచాయతీకి, మా ఆముదాల పట్టుకి.
ఓ తీసుకెళ్ళు ఏ గారిని. అయ్యా
అది రెండు వేల ఇరవై ఒకటి.
రెండు వేల ఇరవై ఒకటి సార్. జస్ట్ ఒక ఇరవై రోజుల క్రితం వేశారు సార్.
అదే
దీనికి కారణం ఏం సార్? జస్ట్ ఇరవై రోజుల క్రితం వేశారు కొన్ని కుళాయిలు. అంటే ముందు శాంక్షన్ ఇరవై ఒకటిలో శాంక్షన్ అయింది, ఇప్పుడు ఎందుకు వేసారు, అప్పుడు ఎందుకు వెళ్ళదు?
ఎందుకు వెళ్ళలేదంటే అది
సరే ఏ గారు ఉదయం అది నేను చెప్పేది ఒకటి, ఇప్పుడు అందరూ మా వాళ్ళు అందరూ అన్ని విషయాలు తెలిసిన వాళ్ళు, ఎవరు అమాయకులు కాదు మా వాళ్ళు. కాబట్టి పాతది మాకు అవసరం లే, కొత్తది వాళ్ళ ఊర్లో కుళాయి లేదంట, మీరు లేని కుళాయిని వేయించండి. అర్థమైందా? అప్పుడులాగా అడగకుండా వెళ్ళిపోయారు. ప్రజల్లో అంతా విప్లవం వచ్చింది.
సార్ నాకు నేను ఇప్పుడే వెళ్తాను సార్ రిటర్న్.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
చూపిస్తే.
ఓకే ఓకే, నేను రెండు నిమిషాలు మాట్లాడాను, మళ్ళీ ఇందా రెండు నిమిషాలు మాట్లాడు, ఎక్కువసేపు కూడా కాదు.